మొత్తానికి మొక్కలు పెద్దగా అయిపోయాయి. మొత్తం పది మొక్కజొన్న గింజలు పెడితే ఓన్లీ ఆరే వచ్చాయి. ఇప్పుడు వీటిని ఈ ప్లేస్లో నాటేద్దాం. మొక్కలు నాటాలంటే ఫస్ట్ ఈ ప్లేస్ని మొక్కలు నాటడానికి సరిపోయేలాగా చేసుకోవాలి. గడ్డపలుగు తీసుకొని మొక్కలు నాటడానికి తవ్వుకుందాం. ఫస్ట్ ఏమన్నా పెద్ద రాళ్ళు ఉంటే ప్లేస్లో ఆ రాళ్ళని తీసేసుకోవాలి. ఈ ప్లేస్ని అంతటిని కూడా తవ్వుకోవాలి. ఇలా ఈ ప్లేస్ని తవ్వుకోవాలి. మొక్కలు నాటడంలో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇందులోంచి మొక్కలు బయటికి తీయడం. ఏం లేదు, సింపుల్గా ఈ వెనకాల హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్లో చేయి పెట్టి పైకంటే చాలు. ఇలా మీరు పైకి అన్నారంటే ఇందులోంచి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఏళ్ళున్నవైతే ఇంకా మస్తు వస్తాయి. ఇదిగోండి, చూసారా ఎలా వచ్చిందో. దీన్ని ఆ తవ్విన దాంట్లో మంచిగా చక్కగా నాటుకోవాలి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి తీసి చూపిస్తా. చూసారా, ఇలా వస్తాయి. అప్పుడు ఇక్కడ ఈ హోల్ ఖాళీ అయిపోయింది. ఈ మొక్కకు చూడండి ఏర్లన్నీ ఎలాగున్నాయో. ఇప్పుడు ఇలా ఉన్న మట్టి అంతటిని కూడా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇలా మధ్యలో రాళ్ళు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆరు మొక్కలు నాటాలి కాబట్టి ఆరు హోల్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వాటిలో మొక్కలు నాటేసేయాలి. మొక్కలు నాటేసేద్దామా? మొత్తానికి ఆరు మొక్కలు నాటేసా. ఇదిగోండి, అవే ఈ ఆరు మొక్కలు. ఒకదాని తర్వాత ఒకటి ఈ మొక్కలన్నీ కూడా నాటేసేయాలి.